సఫారీ గడ్డపై చారిత్రక టెస్ట్ విజయం సాధించిన భారత్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లోనూ టాప్ ప్లేస్కు దూసుకొచ్చింది. కేప్టౌన్ వేదికగా జరిగిన రెండో టెస్టులో 7 వికెట్ల తేడాతో గెలిచిన టీమిండియా 54.16 విజయాల శాతంతో సౌత్ ఆఫ్రికాను వెనక్కి నెట్టి అగ్రస్థానాన్ని సొంతం చేసుకుంది. ఈ టోర్నీలో భాగంగా ఇప్పటి వరకు 4 మ్యాచ్లు ఆడిన టీమిండియా 2 గెలిచి ఒక మ్యాచ్ను డ్రా చేసుకుంది. మరో మ్యాచ్లో ఓటమి పాలైంది. వెస్టిండీస్ గడ్డపై 1-0తో సిరీస్ కైవసం చేసుకున్న టీమిండియా తాజా సౌత్ ఆఫ్రికా పర్యటనలో 1-1తో సమం చేసుకుంది. దాంతో 26 పాయింట్లతో పాటు 54.16 విజయాల శాతంతో అగ్రస్థానానికి చేరింది. సౌత్ ఆఫ్రికాతో తొలి టెస్ట్ పరాజయం అనంతరం స్లో ఓవర్ రేట్ కారణంగా 2 పాయింట్లు కోల్పోయిన టీమిండియా అగ్రస్థానం నుంచి 6వ స్థానానికి పడిపోయింది. 2 రోజుల్లోనే ముగిసిన కేప్టౌన్ టెస్ట్లో 7 వికెట్ల తేడాతో గెలిచిన భారత్ 6 స్థానాలు ఎగబాకి అగ్రస్థానాన్ని సొంతం చేసుకుంది. ఈ టోర్నీలో భాగంగా ఇప్పటి వరకు 2 మ్యాచ్లే ఆడిన సౌత్ ఆఫ్రికా 1 ఓడి మరొకటి గెలిచి 50 విన్నింగ్ పర్సెంటేజ్ తో రెండో స్థానంలో కొనసాగుతుంది. న్యూజిలాండ్ కూడా 50 విజయాల శాతంతో మూడో స్థానంలో ఉండగా ఆస్ట్రేలియా నాలుగో స్థానంలో ఉంది. Bangladesh, Pakistan, West Indies, England, Sri Lanka తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఈ టోర్నీలో ఇప్పటి వరకు ఆస్ట్రేలియా అత్యధికంగా 7 మ్యాచ్లు ఆడింది. 2025 జూన్ వరకు సాగే ఈ టోర్నీలో టాప్ 2లో నిలిచిన జట్లు నేరుగా ఫైనల్కు అర్హత సాధిస్తాయి. గత 2 ఎడిషన్స్ లో ఫైనల్ చేరిన టీమిండియా త్రుటిలో టైటిల్ను చేజార్చుకుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం జరుగుతున్న ఆస్ట్రేలియా పాకిస్తాన్ మూడో టెస్టు తర్వాత WTC పాయింట్ల పట్టికలో మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ మ్యాచ్లో ఆసీస్ గెలిస్తే అగ్రస్థానానికి చేరుకునే అవకాశం ఉంది.